సమ్మతి ఏమవుతుందంటే బీజేపీ నిర్ణయం తీసుకు తీసుకుంటుంది ఎవరిని అరెస్ట్ చేయాలి ఎవరి మీద రేడ్ చేయాలి ఎవరి మీద దాడి చేయాలి ఇంత మరీ బ్లేటెంట్ గా మ్యాచ్ ఇది అవసరం అసలు నేను అనేది ఏంటంటే వాళ్ళు అరెస్ట్ చేసుకోని నన్ను ఇన్వెస్టిగేట్ చేసుకోని తెచ్చేవాడు దొరికి అది అవద్దామా నిజం కాదాతనంలో నీ పాత్ర లేదా నీ వాయిస్ రికార్డు లేదా లేదా బిడ్డ బిడ్డ బిట దొంగతనం చేసి దొరికిపోయి నగ్నంగా పట్టుబడి ఇలా అరిసి పిడబొబ్బో పెట్టి గాయ చేసి ఏదో చేద్దామనుకుంటే నీ పెడబొబ్బలు నీ అరుపులు ఇలా మొత్తం గ్రామ గ్రామాల సంది నుంచి మొదలు పెట్టుకుంటే గల్లీ నుంచి ఢిల్లీ దాకా నీ బతికేందో నీ రాజకీయాలు ఏందో నీ లుచ్చా పనేందో నీ లత్కూర్ పనేందో మొత్తం దేశానికి తెలిసిపోయింది